అందరికీ నమస్తే. ఈరోజు నేను తాటి ముంజలతో పాయసం చేసి మీకు చూపించబోతున్నాను. ఈ పాయసం అయితే చాలా బాగుంది. ఎప్పుడు కూడా తాటి ముంజలు తీసుకువచ్చినా వాటి పైన తొక్కను తీసేసి షుగర్ వేసి ఫ్రిడ్జ్లో పెట్టి తినేవాళ్ళం. కానీ ఈసారి అయితే ఈ విధంగా పాయసాన్ని అయితే చేశాను. చాలా బాగుంది. మీరు దీన్ని తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే ఇది ఎలా చేయాలో చూద్దాం. ముందుగా కొన్ని తాటి ముంజలు తీసుకొని వాటి పైనున్న పొట్టును తీసేయాలి. ఈ విధంగా మొత్తం అన్ని ముంజల్ని కూడా పొట్టు తీసుకోవాలి. తాటి ముంజలు ఒలిచినప్పుడు ఒకవేళ ఆ వాటర్ కానీ బయటికి వచ్చేస్తే ఆ వాటర్ని కూడా తీసి పక్కన పెట్టుకోండి. ఎందుకంటే మనం ఆ వాటర్ని కూడా యూస్ చేస్తాం. ఇప్పుడైతే ఈ తాటి ముంజల్ని వాటిలో ఉన్న నీటితో సహా ఈ విధంగా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. తాటి ముంజలు తీసుకున్నప్పుడు ముదరవైతే తీసుకోకూడదు, లేతగా ఉన్న ముంజల్ని మనం తీసుకోవాలి ఈ స్వీట్ కోసం. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన తర్వాత ఈ ముక్కలన్నింటినీ కూడా మనం కొంతసేపు ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టి అర లీటర్ వరకు పాలు వేసుకోవాలి. ఈ పాలు వేసుకున్న తర్వాత ఈ పాలను కొంతసేపు మనం మరగనివ్వాలి. చూడండి, పాలైతే మరిగిపోయాయి. ఇప్పుడు నేను ఒక గంట క్రితం నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసుకుంటున్నాను. ఈ సగ్గుబియ్యం ప్లేస్లో మీరు సేమియా వేసుకున్నా పర్వాలేదు, లేదంటే రెండు వేసుకున్నా కూడా పర్వాలేదు. నేనైతే సగ్గుబియ్యాన్ని వేసుకున్నాను. ఈ సగ్గుబియ్యం వేసి దీన్ని ఒక 2-3 నిమిషాలు మనం ఉడికించుకోవాలి. చాలా త్వరగానే ఉడికిపోతాయి, ఎందుకంటే మనం గంట ముందు నానబెట్టుకున్నాం కాబట్టి చాలా ఫాస్ట్గా ఉడికిపోతాయి. చూడండి, సగ్గుబియ్యం అయితే ఉడికిపోయాయి. ఇప్పుడు మనం దీనికి స్వీట్ని అయితే యాడ్ చేయాలి. నేనైతే ఈ స్వీట్ కోసం కండెన్స్డ్ మిల్క్నే వాడుతున్నాను. మీరైతే ఈ స్వీట్ కోసం కండెన్స్డ్ మిల్క్ వాడినా పర్వాలేదు, బెల్లం అయినా పంచదార అయినా అవి కూడా వాడచ్చు. ఈ కండెన్స్డ్ మిల్క్ వేసిన తర్వాత ఒక్క నిమిషం పాటు దాన్ని కలుపుకొని మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసే ముందు పాయసం కాబట్టి ఒక స్పూను ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలి. ఇలాచీ పౌడర్ వేసి స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు మనం దీన్ని 2 గంటల పాటు ఫ్రిడ్జ్లోని పెట్టుకుందాం. 2 గంటల తర్వాత చూడండి, సగ్గుబియ్యం పాయసం కొద్దిగా చిక్కగా ఉంది. ఈ చిక్కదనం అయితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం ఈ ముంజుల్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. ఎందుకంటే ముంజుల్లో కొద్దిగా నీరు ఉంటుంది కాబట్టి ఈ చిక్కదనం సరిపోతుంది. ఒకవేళ మీకు గట్టిగా కానీ అయిపోయినట్టయితే కొద్దిగా పాలు మరిగించి వాటిని చల్లబరిచి పాయసంలో వేసి తర్వాత ఈ విధంగా ముంజుల్లో వేసి కలుపుకోండి.
ఇక్కడితో రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ విధంగా కూడా మనం తినేయచ్చు. కొద్దిగా పైన నట్స్ వేసుకొని సర్వ్ చేసుకొని తినేయచ్చు. కానీ ఇక్కడ నేను ఎక్స్ట్రా ఒకటి యాడ్ చేసుకుంటున్నాను. అదే మీరు చూస్తున్నారు కదా, రోజ్ సిరప్ మీ దగ్గర కానీ ఉంటే మీరు యాడ్ చేసుకోండి, లేకపోయినా పర్వాలేదు. రోజ్ సిరప్ వేసుకొని బాగా దీన్ని మిక్స్ చేసుకోవాలి. ఈ రోజ్ సిరప్ వేసి కలపడం వల్ల ఒక రకమైన ఫ్లేవర్ అనేది ఈ పాయసానికి వస్తుంది. మీ దగ్గర ఉంటే తప్పకుండా వేసుకోండి. ఫైనల్గా నట్స్తో ఈ విధంగా డెకరేట్ చేసుకొని సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంది ఈ పాయసాన్ని. మీరైతే వెంటనే ఈ తాటి ముంజల పాయసాన్ని ట్రై చేసి నాకు కమెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.